ప్రముఖ ఆధ్యాత్మికవేత్త బ్రహ్మశ్రీ సద్గురు పసర్లపాటి శ్రీనివాస బంగారయ్య శర్మ గారు మనతో పాటు ఉన్నారు. ఆలస్యం చేయకుండా ఆయనతో మాట్లాడేద్దాం. నమస్కారం గురువు గారు.
వాసుదేవ, నమస్తే అమ్మా.
గురువు గారు, గత ఎపిసోడ్స్ లో మనం అద్భుతమైన ఆధ్యాత్మిక అంశాల గురించి సవివరంగా మాట్లాడుకునే ప్రయత్నం చేశాము. దాని కొనసాగింపుగా చాలా మంది ఆడియన్స్ అడుగుతున్న ప్రశ్న ఏంటంటే, ఈ మధ్య కాలంలో కర్మ మీకు మళ్ళీ అదే రిపీట్ అవుతుంది అని వింటూ ఉంటాం. అసలు కర్మ అంటే ఏంటి అని అడుగుతున్నారు. దాని గురించి ఒకసారి వివరిస్తారా?
అమ్మా, కర్మలు అనేటటువంటివి సాధారణంగా సంచిత కర్మలు జన్మాంతరం నుంచి తెచ్చుకున్నాము. ఈ జన్మలో చేసుకునేవి మళ్ళీ కర్మలు నిత్యము, నైమిత్తికము. ఈ నిత్యము అనేటటువంటిది, నైమిత్తికము అనేది, కామ్యము అని మూడు రకాలు ఉంటాయి. పూర్వజన్మలో తెచ్చుకున్నటువంటి కర్మ వల్ల ఇప్పుడన్నీ మనం అనుభవిస్తున్నాం. ఇప్పుడు వచ్చే భోగాలు కానీ, కష్టాలు కానీ, సుఖాలు కానీ ఇవన్నీ మనం జన్మాంతరంలో తెచ్చుకున్న కర్మలు. ఈ వచ్చినటువంటి కర్మలని అనుభవిస్తూనే ఈ కర్మలని దగ్ధం చేసుకుంటూ ఉత్తర కర్మలు ఎలా ఉండాలి, సంచితం నుంచి వచ్చిన కర్మలు పోవాలి, ఉత్తర జన్మలో ఉండాల్సిన కర్మలు ఈ జన్మలో మనం చేయాలనుకుంటే సాధించాలనుకుంటే పనులు. చాలా పెద్ద థియరీ ఇది. చూడటానికి మనకి చాలా చిన్నగా కర్మలు అని నువ్వు ఒక ప్రశ్న వేసేసావు. కర్మ అంటే ఒక పని. ఫస్ట్ వేద విహితమైన కర్మలు, వేద ధర్మాన్ని పాటించకుండా ఇష్టం వచ్చినట్టుగా చేసేటువంటి మానుషీయ బుద్ధికి తోచినటువంటి ఎట్లా పడితే ఎట్లా చేసే కర్మలు, ఆసురీ శక్తిని కలిగించేటటువంటి కర్మలు, ఇవన్నీ కూడా భూమి మీద మనం ఆచరిస్తూ ఉంటాం. వేదం చెప్పినటువంటి కర్మని ఎవడు ఆచరిస్తాడో వాడు ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తాడు. ఎందులో నుంచి వచ్చాడో, ఏ పరమాత్మ నుంచి వాడు విడిపోయాడు అనుకుంటున్నాడో దాంతో సమానుడైపోతాడు. కానీ మనుష్య బుద్ధితో వేదము చెప్పినటువంటి కర్మల్ని ఆచరించకుండా, నిత్యం చేయాల్సినటువంటి అయినటువంటి నిత్యకర్మల్ని చేయకుండా ఇతర కర్మల్ని చేసేటటువంటి వాడు ఆ కర్మల యొక్క ఫలాన్ని ఈ జన్మలో వేదం చెప్పినట్టు కాకుండా వేరేగా చేసిన కర్మఫలాలన్నీ కూడా వీడు ఇంకో జన్మనెత్తి అనుభవించి తీరాలి. వేదం చెప్పినట్టుగా చేస్తే ఉత్తర జన్మలో వచ్చేటటువంటి కర్మల్లో ఉండే సమస్యల్ని తగ్గించుకోవడానికి సహకారిగా ఉంటుంది. పూర్వజన్మలో చేసినటువంటి సంచిత కర్మల్ని తీసేసుకోవడానికి అది ఉపయుక్తంగా ఉంటుంది. ఈ జన్మలో తనను తాను ఉద్ధరించుకోవడానికి అవసరమైనటువంటి దీని కింద ఉపయోగపడుతుంది. ఏ కర్మ చేస్తే దాని ఫలితం అనుభవించాలి. కృష్ణయ్య మనకి స్పష్టంగా భగవద్గీతలో చెప్పాడు. ఏం చెప్పాడు? అవశ్యం అనుభోక్తవ్యం కృతం కర్మ శుభాశుభం.
నువ్వు ఏ కర్మని చేసినా అది శుభమైనా అశుభమైనా అన్నిటినీ నువ్వు అనుభవించి తీరాల్సిందే. మంచి చేస్తే మంచి, చెడు చేస్తే చెడు. ఇప్పుడు ప్రతివాడు నేను ఎవ్వడికీ అన్యాయం చేయలేదే, నా జీవితంలో నేను ఎప్పుడు ఎవరికీ ఏం కష్టం చేయలేదే, నాకే భగవంతుడు ఎందుకు ఇన్ని కష్టాలు ఇస్తున్నాడు అంటే నువ్వు ఇప్పుడు చేయకపోయి ఉండొచ్చు, కానీ నువ్వు చేసిన జన్మాంతర కర్మ ప్రతీదీ నీకు తోడుండి వెంట ఉంటుంది, ప్రతీది. కాబట్టి ఈ జన్మాంతర కర్మలు ఏవైతే ఉన్నాయో వాటిని తగ్గించుకోవాలి. అందుకనే సంధ్యావందనాది కర్మలు, సంధ్యావందనంలో మనకి చక్కగా బ్రహ్మాండంగా అనేక చోట్ల చెప్తారు. సూర్యశ్చ మామన్యశ్చ మన్యుపతయశ్చ మన్యో కృతేభ్యః పాపేభ్యో రక్షంతాం అంటే ఇతఃపూర్వం వాడు చేసినటువంటి పాపాల నుంచి రక్షించు. ఇది కర్మనే, మంత్రాచమనం అంటారు. పాపేభ్యో రక్షంతాం యద్రాత్ర్యాత్ పాపమకారశం, రాత్రి చేసినటువంటి పాపాలన్నిటినీ కూడా దూరం చెయ్యి. అదే సాయంత్రం పూట సంధ్య వార్చేటప్పుడు యదన్నాత్ పాపమకారశం, ఈ ఉదయం నుంచి నేను చేసుకొచ్చినటువంటి పాపాలన్నింటినీ తీసేసేయి. ఏ విధంగా పాపాలు చేశాను, యద్రాత్రియాత్ కురుతే పాపం తద్రాత్రియాత్ ప్రతిముచ్యతే అని చెప్పి తప్పు పాపాలు ఏం చేస్తాడు, తినకూడని తింటాం. తినకూడనిది తింటే శరీరం ఏం చేస్తుందమ్మా, దానికి తగ్గ ఫలితాన్ని ఇస్తుందా? ఇప్పుడు ఒకడు బాగా సిగరెట్లు తాగాడు, డాక్టర్ దగ్గరికి వెళ్ళాడు. డాక్టర్ ఏమడుగుతాడు, నాకు లంగ్స్లో కొంచెం ఆస్తమా అండి, గాలి పీల్చుకోవడం కొంచెం ఇబ్బందిగా ఉంది, లేదు నాకు ఒక క్యాన్సర్ వచ్చింది. ఫస్ట్ డాక్టర్ ఏమడుగుతాడు, మీకు సిగరెట్ తాగే అలవాటు ఉందా అంటాడు.
అలవాటు ఉందా?
నేను 20 ఏళ్ళు తాగానండి, 10 ఏళ్ళు అయింది మానేసి అంటాడు. మానేసినంత మాత్రాన 20 ఏళ్ల పాపం పోలేదుగా, వాడి గుండెల్నే అది పట్టుకొని ఉంది కదా. డాక్టరే చెప్తున్నాడు కదా ఊపిరితిత్తుల్లో మార్పు. నీ కంటి ముందు నువ్వు పూర్వం తాగినటువంటి సిగరెట్టు 10 ఏళ్ళు మానేసిన తర్వాత కూడా దాని ఫలితాన్ని చూపిస్తోందిగా వయసులో. వృద్ధాప్యం వచ్చినప్పుడు చాలామందికి అనుభవమే కదా, మందు తాగితే దాని యొక్క కర్మ కనిపిస్తోంది కదా. అంటే మనం ఏదైతే చేశామో దాని ఫలాన్ని ఇంకొక కర్మ రూపంలో అనుభవించాలి.
ఓకే.
సత్కర్మ సత్ఫలితాన్ని ఇస్తుంది, దుష్కర్మ దుష్ఫలితాన్ని ఇస్తుంది. కాబట్టి కర్మ అనేటటువంటి చాలా ప్రధానం. అందుకనే పూర్వజన్మ కృతం పాపం వ్యాధి రూపేణ పీడిత. జన్మాంతరంలో నువ్వు చేసినటువంటి పాపాల యొక్క ఆ ఫలమే ఈ జన్మలో వ్యాధి కింద వచ్చింది నీకు. ఏ రోగం వచ్చినా నువ్వు జన్మాంతరంలో ఇది చేసావు కాబట్టి ఇది వచ్చింది. హిందూ ధర్మానికి ఉన్న గొప్పతనం ఇదే అమ్మ. సనాతన వైదిక ధర్మాన్ని మించిన ధర్మం ఇంకొకటి లేదు.
కారణం ఏమిటి అంటే మిగతా వాళ్ళందరికీ ఒకటే జన్మ. ఏ మతం తీసుకున్నా ఒక్క బౌద్ధంలో పునర్జన్మ ఉందని ఒప్పుకుంటారు, అది పక్కన పెడితే ఇంకే ధర్మం ఏదైనా నువ్వు తీసుకో, ఏ మతమైనా నువ్వు తీసుకో, ఏ మతంలో పూర్వజన్మ కర్మ ఉంటుందని కానీ ఉత్తర జన్మలు ఉంటాయని కానీ చెప్పరు. ఇప్పుడు వీడు కష్టపడుతున్నాడు, దేనికి కష్టపడుతున్నాడు వీడు? అవతల మనిషి సుఖపడుతుంటే వీడు ఎందుకు కష్టపడుతున్నాడు? వీడు మంచి చేసి కూడా వీడు ఎందుకు సుఖపడలేకపోతున్నాడు? సమాధానం చెప్పలేరు. ఒక సనాతన వైదిక ధర్మమే చెప్పగలదు దీనికి. కాబట్టి కర్మ అంటే సత్కర్మ, దుష్కర్మ, వేద విహిత కర్మ, వేద విరుద్ధ కర్మ. ఈ కర్మలలో నువ్వు ఎంచుకొని నువ్వేం చేస్తావో అది నీతోటి వస్తుంది. నువ్వు మళ్ళీ పుట్టకుండా ఉండే విధంగా ఉండాలి అంటే ఈ కర్మలన్నింటినీ త్యాగం చేసే, అంటే నువ్వు పని చెయ్యాలి. కాయేన వాచ మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి. ఈ కాయముతో, వాక్కుతో, మనస్సుతో, శరీరంతో నువ్వు చేసిన కర్మలన్నీ కూడా పరమాత్మకే వదిలిపెట్టేసి, ఈ బుద్ధితో, ఈ జీవుడితో అన్నీ పరమాత్మే, నాకేం సంబంధం లేదండి. ఇప్పుడు శరీరం వదిలిపెట్టి, మనస్సును వదిలిపెట్టి, దీంతో చేసే కర్మలన్నీ పరమాత్మకు వదిలిపెడితే మనస్సు ఉందా, బుద్ధి ఉందా? అన్నీ పోయినాయిగా, లైవ్ అయిపోయినాయిగా, అంతే, డిటాచ్డ్.
డిటాచ్డ్.
నువ్వు ఎప్పుడైతే నాది అనుకుంటున్నావో, నాది అని నువ్వేది ఆచరిస్తే మళ్ళీ దాని నుంచి వచ్చే ఫలం కూడా నీదే. నాది కాదు అని ఆచరించినప్పుడు ఓ బంతి తీసుకొని ఇసిరాం, గోడ పెట్టి ఇసిరితే మళ్ళీ వేగంగా వెనక్కి వస్తుంది, గోడ తీసేసి విసిరితే అది వెళ్ళిపోతూనే ఉంటుంది. ఆత్మజ్ఞాని నేను అనే భావనని తీసేసి కర్మలను ఆచరిస్తాడు, అది ఇంకా వాడికి సంబంధం ఉండదు. అలా కాకుండా మామూలుగా జీవిని నేను అని ఆలోచన చేసేటటువంటి కర్మలు ఏవైతే ఉంటాయో bounce back. There is equal and opposite reaction for every action.
reaction.
అవునా?
అవును
అదే సిద్ధాంతం. ఈ హేతువాదులందరూ పనికిమాలిన మాటలన్నీ మాట్లాడతారు. పునర్జన్మ లేదు, పునర్జన్మ లేదు అని నువ్వు ఎట్లా రుజువు చేస్తావు? నీ దగ్గర ఉన్న సైన్స్ డాక్యుమెంట్ ఏంటి పునర్జన్మ లేదంటానికి? ఉండాలిగా, వాడికి కూడా ఒక స్టడీ ఉండాలి.
అవును అవును.
నేను హేతువాదిని అన్నప్పుడు పునర్జన్మ లేదు అని చెప్పడానికి నీకున్న హేతు, what is the research work you have done, తీసుకొచ్చి చూపించు. నేను చెప్తా, ఈ శరీరం trillions and trillions of cells తోటి నిండి ఉంది. ఈ శరీరంలో అనేక అణువులు పనిచేస్తున్నాయి, అనేక అణువుల కలయిక.
అవునా? ఈ అణువులన్నీ ఓ దగ్గర కలిసి వచ్చి ఇందులో జీవుడు వచ్చాడు. ఇప్పుడు పెరిష్ అయ్యేది ఏదైనా ఉందా? ఈ ప్రపంచంలో పాడయ్యేది ఏదైనా ఉందా? ఏదైనా ఒకటి పాడయ్యేది ఉందా అమ్మా? చెప్పు. ఇది ఉండదు అని చెప్పేది చెప్పు. ఓ తమలపాకు తిన్నావు, అది రూపాంకురం చెందుతోంది కానీ పెరిష్ కావట్లేదు కదా.
రూపాంతరం చెందుతుంది. రూపాంతరం చెందుతుంది.
అన్నం తిన్నావు, ఈ అన్నం రూపాంకురం చెందుతోంది కానీ ఆ కంచంలో లేదు. కంచంలో పెట్టిన అన్నం అయిపోయినంత మాత్రాన అన్నం లేదా? అన్నం నీలోకి వెళ్ళింది, నీలోకి వెళ్ళిన అన్నం ఇంకో రూపం తీసుకుంది, ఇంకో రూపం నుంచి ఇంకో రూపం తీసుకుంటుంది. అట్లా ఈ అణువులన్నీ కూడా మళ్ళీ విచ్ఛిన్నం అయిపోయి ఈ నిరాకార తత్వంలోకి వెళ్ళి మళ్ళీ వాడికి యోగ్యమైనటువంటి పూర్వజన్మ కర్మని బట్టి వాడు వచ్చినప్పుడు ఈ స్ట్రక్చర్ మొత్తం మళ్ళీ షేపప్ అవుతుంది. కష్ట సుఖాలన్నిటికీ యోగ్యమైనటువంటి స్థితిలో అది మళ్ళీ తయారవుతుంది. అంతే కదమ్మా. ఓ ఇనుముంది, ఆ ఇనుమును నువ్వు కరగబెట్టావు. కరగబెట్టినటువంటి ఇనుము నిన్నటిదాకా ఓ బొమ్మ, మర బొమ్మలాగా ఉంది. మళ్ళీ దాన్ని ఒక కుర్చీ ఫార్మాట్లో షేప్లో పోసావు. నిన్న బొమ్మ ఇవాళ కుర్చీ అయిందా కాలేదా? ఇనుము ఒకటే కదా, ఇనుములో ఏమన్నా మార్పులు ఉన్నాయా? అలాగే ఈ ప్రకృతిలో ఈ శరీరం రూపాంకురం చెందుతోంది. కాబట్టి నువ్వు ఎలాంటి కర్మలు చేస్తావో దానికి యోగ్యంగానే ఈ శరీరం రూపాంకురం చెందుతుంది. అదే ఆయన చెప్పింది, గుణ కర్మ విభాగశ. నువ్వు ఎలాంటి గుణాలు ఎలాంటి కర్మలు చేస్తావో దాన్ని బట్టి నేను విభజించి జన్మనిస్తున్నానయ్యా నీకు. నీ గుణము నీ కర్మ రెండూ నీ జన్మకి మూలమే. కాబట్టి కర్మ అనేటటువంటిది ఏం చేస్తే అదే ముందరకు వస్తుంది. నువ్వు డాక్టర్ చదివావు 5 ఏళ్ళు, తర్వాత ఇంకో 2 ఏళ్ళు పీజీ చేసావు, ఆ పైన ఇంకా కావాలంటే పిహెచ్డి కూడా చేసావు. వచ్చి ఒక బ్రిడ్జ్ కట్టు మా ఇంటి దగ్గర, కట్టగలవా? ఒక పెద్ద బ్రిడ్జ్ కట్టాలి, కట్టగలవమ్మా?
కట్టలేరు.
ఎందుకు కట్టలేవు?
చదివిన చదువుకు చేసే పనికి సంబంధం.
నువ్వేది నీ సంచిలో జ్ఞానాన్ని పెట్టుకున్నావో అదే నువ్వు బయటికి తర్వాత ఎగ్జిక్యూట్ చేయగలవు. ఓ సివిల్ ఇంజనీర్ ఉన్నాడు, వాడు చదువుకున్నాడు, వాడి సంచిలో ఆ జ్ఞానం ఉంది, వాడు చేసే పని ఏమై ఉంటుంది? దానికి తగ్గ కర్మనే వాడు ఆచరిస్తాడు. నీ జన్మాంతరంలో సంచిలో ఏం కర్మలు పెట్టుకొని వచ్చావో అవే పనులు నువ్వు చేయగలుగుతావు. ఉన్నట్టుండి నేను అంబానీ ఎందుకు కాలేదు, నేను అమెరికా ప్రెసిడెంట్ బైడెన్ ఎందుకు కాలేదు అనే ప్రశ్నలకు సమాధానం ఏమిటి? దానికి తగ్గటువంటి కర్మ నువ్వు జన్మాంతరంలో చేయలేదే. నువ్వేం చేసావో నీకు అదే వచ్చింది, వాడు ఏం చేశాడో వాడికి అదే వచ్చింది. ఎంత లాజికల్గా ఉంది ఇది! ఏ ధర్మము చెప్పలేదమ్మా, ఇంత లాజికల్గా ఉంటుంది సనాతన ధర్మం అనేది. కాబట్టి కర్మ అనేది ఒక్క మాటలో చెప్పాలి అంటే పని.
పూర్వం చేసిన దానికి యోగ్యమైనగా ఇప్పుడు చేస్తున్న పని, ఇప్పుడు చేసుకుంటున్నటువంటి పనిని బట్టి ఇప్పుడు వచ్చే ఫలితము, ఇప్పుడు చేస్తున్నటువంటి పనిని బట్టి భవిష్యత్తులో రాబోయే ఫలితం. ఈ మూడు కర్మలే ప్రధానమైనటువంటివి. సంచితము, ఓ పక్కన ఆగామి, ఇంకోటి ప్రారబ్ధం. ఈ మూడు కర్మలు.
గురువుగారు, హేతువాదులంతా కర్మ సిద్ధాంతాన్ని నిరాశావాదంతో కూడుకున్న సిద్ధాంతంగా అభివర్ణిస్తుంటారు. అంటే ఏ జన్మలో ఏ పాపం చేశామో, లేకుంటే నా కర్మ ఇంతే అని వదిలేసుకుంటారో, అది కొంచెం నిరాశకు సంబంధించింది అంటారు. కానీ నిజంగా పూర్వజన్మలో బాగా పాపం చేసుకున్నాం, ఇంకేం చేయలేమా ఈ జన్మలో? మనం మన స్వయంగా మనం ఏ ప్రయత్నంతో మార్చుకోలేమా దాన్ని?
అదేమి లేదే, అది ఎక్కడ సనాతన వైదిక ధర్మంలో చెప్పలేదే. నువ్వు ఖచ్చితంగా అనుభవించాలి, చేసింది అనుభవించకుండా పోవడానికి వీల్లేదు. నువ్వు నీ బ్యాంక్ అకౌంట్లో ఓ 1,00,000 రూపాయలు అప్పు తీసుకుంటే 1,00,000 కట్టాల్సిందే కదా, ఖచ్చితంగా కట్టి తీరాలి కదా, లేదా ఐపీ పెట్టేయాలి, అంతేనా?
అవును అవును.
పూర్తిగా నాది కాదు. ఇక్కడ మనం పూర్వజన్మలో ఏవైతే కర్మలు చేసుకున్నామో వాటిని అనుభవిస్తూ కూడా వాటి నుంచి తప్పించుకోవడానికి అవసరమైన చిన్న చిన్న మార్గాలు చాలా ఉంటాయి. అది వైదిక ధర్మం చెప్పింది. అయితే ఇది హేతువాదికి ఎక్కదు. హేతువాది ప్రశ్నకి చెప్పే సమాధానం వేరు. వర్షం పడుతోంది, నువ్వు గొడుగు పెట్టుకున్నావు, వర్షమంతా ఆగే కర్మ నువ్వు చేయక్కర్లేదుగా, నువ్వు తడవకుండా ఉండే గొడుగు పెట్టుకుంటే సరిపోతుంది కదా.
మనం తడవకుండా
అలా ఈ పూర్వజన్మ నుంచి నువ్వు తెచ్చుకున్నటువంటి కర్మ ఏదైతే ఉందో, ఈ కర్మ వల్ల నీకు వచ్చిన కష్టానికి నీ జీవి ఇబ్బంది పడకుండా ఉండేంత మాత్రం రక్షించుకోవచ్చు
తీవ్రతను తగ్గించే అవకాశం అయితే ఉంది.
దాని తీవ్రత. ఇప్పుడు డాక్టర్ ఉన్నాడు, కత్తితోటి కోసి ఓ సర్జరీ చేయాలి, ఏదో గ్యాస్ట్రోఎంట్రియాలజీ ప్రాబ్లం, 18 కుట్లు వేయాలి. ఒకడికి ఎవడికో కక్ష ఉంది, ఎదుటివాడిని చంపాలి అనుకున్నాడు, వాడు ఈ 18 అడుగుల మందమే కోస్తున్నాడు కడుపుని, ఈ డాక్టరు 18 అడుగుల మందమే కోస్తున్నాడు. ఇద్దరు ఒకటే కోవకు చెందిన వాళ్ళ కాదు కదా. ఇక్కడ ఏం చేస్తున్నాడు డాక్టరు? నీకు నొప్పి తెలియకుండా ఎనస్థీషియా ఇస్తున్నాడు, ఈయన కోస్తున్నాడు. వాడు నీకు నొప్పి కలగాలి, చంపాలి అనే ఉద్దేశంతో కోస్తున్నాడు. ఏమా ఇద్దరు ఒకటే చేస్తున్నారు.
అవును,
కానీ ఎనస్థీషియా అనేది ఒక్కటి ఇవ్వడం వల్ల నీకు జరుగుతున్నటువంటి కర్మ అదే, వాడనుకున్నది వీడు చేస్తున్నది ఇద్దరు చేస్తున్నది ఒకటే. కానీ ఇక్కడ నొప్పి లేదు, కష్టం లేదు, కానీ ఆ కర్మంతా జరుగుతుంది. అట్లాగే నువ్వు జన్మాంతరంలో సంచితం తెచ్చుకున్నటువంటి కర్మ నిరాశావాదం కాదు. నీ పూర్వజన్మ కర్మ వల్ల ఈ ఈ లక్షణాలు వస్తాయి అని కర్మ విపాక గ్రంథం చెప్తుంది. దాని యొక్క ప్రాయశ్చిత్తం ఏంటి, ఏం చేసుకోవాలో కూడా కర్మ విపాక గ్రంథం చెప్తుంది. కాబట్టి ఆ ప్రాయశ్చిత్తాలని ఎలా చేసుకోవాలి అనేది ఒకటి. అసలు నిరాశావాదం ఏమిటి?
నిరాశావాదం ఏమిటి? పోనీ ఆశావాదంతో చేయమనండి, ఒక్కడిని ట్రంప్ని చేయమనండి. నాకు ఇప్పుడు 45 ఏళ్ళు, నాకు అస్సలు నిరాశ లేదు. ఇప్పుడు నేను ఐఏఎస్ చదవాలనుకుంటున్నా, కాన్స్టిట్యూషన్ ప్రకారం నన్ను ఐఏఎస్ చదివిస్తారా? 65 ఏళ్ళు నాకు తెలిసిన ఆయనకి మంచి షార్ప్ బ్రెయిన్, రాజ్యాంగం సమహక్కులు ఇచ్చింది అందరికీ. కానీ ఇప్పుడు వాడు 65 ఏళ్ల వాడు ఐఏఎస్ ఎగ్జామ్ రాయాలి. నిరాశావాదం అండి. కాన్స్టిట్యూషన్లో 65 ఏళ్ల వాడికి రాయడానికి లేదు, ఎందుకంటే వాడి రిటైర్మెంట్ ఏజే 60గా.
అవును,
అర్థమైందమ్మా?
అర్థమైంది, అర్థం
ప్రతి దాంట్లోనూ దోషం వెతికితే దోషమే కనిపిస్తుంది. నిరాశావాదం కాదు, చాలామంది వాళ్ళకు వచ్చిన కష్టాన్ని నేనేదో చేసుకొని ఉంటాను కాబట్టి ఇది అనుభవిస్తున్నాను అని వాళ్ళని వాళ్ళు కన్సోల్ చేసుకొని ఆశతోటి ఉత్తరోత్తర మంచి చేయాలని బతుకుతారు. నిరాశావాదం ఎప్పుడవుతుంది తెలుసా? భగవంతుణ్ణి నమ్మకుండా, ఏదీ చేయకుండా, కష్టం వస్తే ఏం చెయ్యాలో అర్థం కాక, ఆ ఇబ్బంది వచ్చి వాడు తట్టుకోలేక వాడికి ఒక సొల్యూషన్, అట్లీస్ట్ వీడికి కన్సోల్ చేసుకోవడానికి ఒక సొల్యూషన్ ఉంది, నేను ఏదో చేశాను కాబట్టి నేను అనుభవిస్తున్నాను. ఇప్పుడు నాస్తికుడికి ఇవన్నీ అయితే వాడు ఏం కన్సోల్ చేసుకుంటాడు? హార్ట్ అటాక్ వచ్చింది నాస్తికుడికి, దేనివల్ల వచ్చింది? దేనివల్ల హార్ట్ అటాక్ వచ్చింది వాడికి? వాడికంటే ఎక్కువ తాగుబోతులు తిరుగుతున్నారు, వాడికంటే సిగరెట్లు తాగేవాళ్ళు ఉన్నారు, వీడికి ఏ దుర్గుణము లేదు, చాలా బుద్ధిగా ఉండేవాడు. ఈ నాస్తికుడికి ఎందుకు హార్ట్ అటాక్ వచ్చింది? ఈ ఆస్తికుడు అయ్యి ఉండి అడ్డమైన పనులు చేస్తున్న వీడికి ఎందుకు రాలేదు అని అడిగితే ఏం చెప్తారు? అప్పుడు నాస్తికం అంతా నిరాశావాదమే. నేను ఇంత పద్ధతిగా బతికినా నాకు హార్ట్ అటాక్ వచ్చింది కాబట్టి, పద్ధతిగా బతికినా హార్ట్ అటాక్ వచ్చింది కాబట్టి నాది నిరాశావాదము అంటాడు వాడు.
అనలేరు.
ఆశావాదము నిరాశావాదము అనేది ఇప్పుడు ఆ లెక్కకే వస్తే ఆధ్యాత్మికంగా చాలా ఉన్నతమైన వాళ్ళు ఎన్ని సాధించారో నాస్తికులు అన్నేం సాధించాల,
అవును
ఆస్తికులే ఎక్కువ సాధించారు ఈ భూమండలంలో.
అవును
మేము కట్టిన గుళ్ళు, ఒక్క ఆస్తికుడు ఎవడైనా నాకు 100 ఏళ్ళ, 500 ఏళ్ళు, 1000 ఏళ్ల చరిత్ర ఓ నాస్తికుడి నుంచి ఉన్న చరిత్రను చూపించండి అమ్మా, చూపించగలమమ్మా? ఆస్తికుల చరిత్రలో నీకు కావాల్సిన గుళ్ళు కనిపిస్తున్నాయి, కావాల్సినంత చరిత్ర కనిపిస్తుంది, కావాల్సినంత ఆచార వ్యవహారాలు కనిపిస్తున్నాయి, కావాల్సినంత పద్ధతులు కనిపిస్తున్నాయి.
అవును అవును. ఆదిశంకరాచార్య నుంచి వివేకానందుల వరకు చిన్న వయసులోనే మొత్తం భూమండలం అంతా ఆల్మోస్ట్ తిరిగి పీఠాలు చక్రాలు ప్రతిష్ఠించి.
చేశారు కదమ్మా.
అవును అవును
ఇప్పుడు చరిత్ర ఎవరిస్తున్నారు? భారతదేశం యొక్క చరిత్ర ఇన్ని వేల సంవత్సరాలు అని ఆస్తికులు ఇచ్చారా, నాస్తికులు ఇచ్చారా?
నీకు చరిత్ర కావాలంటే మళ్ళీ మేము కట్టిన గుళ్ళు కావాలి. 2500 సంవత్సరాల క్రితం పలానా గుడి కట్టారు, 3000 సంవత్సరాల క్రితం ఋగ్వేదం, 5000 సంవత్సరాల క్రితం ఏదో లెక్కలు వేసుకుంటున్నావు కదా.
అవును అవును.
నీకు చరిత్రనిచ్చి భారతదేశ చరిత్ర నిలబెట్టిన వాళ్ళు ఎవరు? ఆస్తికులు. నిరాశావాదులు అయితే 5000 సంవత్సరాలకు చరిత్రను ఎట్లా ఉంచారు నీకు? ఆశావాది అని నువ్వు చెప్పుకునేటటువంటి చక్కటి నాస్తికులు ఏం చరిత్ర ఇచ్చారు? ఏం చరిత్ర ఏం లేదు. కాబట్టి మాట్లాడుకోవడానికి లక్ష ఉంటాయి మనకి, కానీ సనాతన వైదిక ధర్మము లాజికల్, సైన్స్ ప్రకారం ఆన్సర్ ఇవ్వగలదు. నువ్వు ఇవ్వగలవా సైన్స్ ప్రకారం? వాడికి ఎందుకు హార్ట్ అటాక్ వచ్చింది, వీడికి ఎందుకు రాలేదు? వీడి సిస్టమ్ బాలేదు, సిస్టమ్ ఎందుకు బాలేదు, దేనివల్ల వీడి సిస్టమ్ బాలేదు, వీడి సిస్టమ్ బాగుంది? తండ్రి ముందు కొడుకు పోతున్నాడు, దేనివల్ల తండ్రి ముందు కొడుకు పోతున్నాడు, దానికి కారణం ఏమిటి చెప్పు. నువ్వు చెప్తావు వాడి ఫుడ్ హ్యాబిట్స్, వాడి బ్యాడ్ హ్యాబిట్స్, అదే నేను చెప్తున్న కర్మ.
అవన్నీ ఉన్నవాడు కొడుకుగా పుట్టడం, ముందు పోవడం, అది కర్మ.
ఇప్పుడు ఇష్టం వచ్చినట్టు తాగి తిని పనికిమాలిన పనులన్నీ చేసిన వాడు తొందరగా పోతాడు కదా. ఏమ్మా, విషం తాగిన వాడు పోతాడు కదా.
అవును.
దేనివల్ల పోతున్నాడు? కర్మ వల్ల పోతున్నాడా? తాగకపోయినా కూడా వాడు విషం అక్కడెక్కడో వేరే వాడు తాగితే వీడు పోతున్నాడా? కర్మ ఆచరించినందువల్ల వాడు పోయాడు. వీడు మంచి జిమ్కి వెళ్ళి బ్రహ్మాండంగా స్ట్రాంగ్గా తయారాడు, వీడు కొంచెం బాగున్నాడు. సో నువ్వే చెప్తున్నావు ఈ కర్మ చేస్తే ఈ హ్యాబిట్స్ ఉంటే ఇది మంచిది, ఈ ఫుడ్ హ్యాబిట్స్ ఉండాలి, ఈటింగ్ హ్యాబిట్స్ ఉండాలి, స్లీపింగ్ హ్యాబిట్స్ ఉండాలి, అదే కర్మ, అదే సత్కర్మ అని మేము చెప్తున్నాం. ఏది యోగ్యమైందో అది సత్కర్మ. సత్కర్మ చేయడం వల్ల నీకున్న జ్ఞానం ఈ లిమిటెడ్ లైఫ్లో ఎంత ఉంటుందని తెలుసు, కానీ this will carry forward అని నెక్స్ట్ లెవెల్స్ని కూడా చెప్పగలుగుతుంది కాబట్టి అది వేదం. అందుకని ఆ నిరాశావాదం ఎప్పుడూ అయ్యే అవకాశం లేదు. నిరాశావాదం అయితే గీతే నాస్తికం కావాలి, ఆస్తికం ఎప్పుడూ నిరాశావాదం కాదు.